మనలో చాలామంది ఉడిపి సాంబార్తో వేడివేడి అన్నం, ఇడ్లీ, వడలు తినడానికి ఎంతో ఇష్టపడతారు. కానీ చాలామందికి ఈ సాంబార్ ప్రాసెస్ ఏంటో తెలియక చేయడం మానేస్తారు. అయితే ఇకపై అలాంటి అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పే పద్ధతి ఫాలో అయితే కర్ణాటక స్పెషల్ డిష్ ఉడిపి సాంబార్ ఇంట్లోనే రెడీ అయిపోద్ది. ఇక మీదట ఇంట్లోనే ఉడిపి స్టైల్ సాంబార్. అవునండి, దక్షిణ భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో సాంబార్ రుచి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అయితే అందరూ ఇష్టపడే, అందరికీ నచ్చే సాంబార్ ఏదైనా ఉందంటే అది ఉడిపి సాంబార్ మాత్రమే. ఈ సాంబార్ తయారీ కోసం ముందుగా కందిపప్పును శుభ్రంగా కడిగి అందులో కొద్దిగా పసుపు, నూనె వేసి మెత్తగా ఉడికించి మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడిపి సాంబార్కి ఆ స్పెషల్ రుచిని తెచ్చిపెట్టేది ముఖ్యంగా ఈ తీపి గుమ్మడికాయ. లోపలుండే గింజల్ని తీసేసి ఈ విధంగా గుమ్మడి పండు ముక్కల్ని, టమాటా, క్యారెట్, వంకాయల్ని ఈ విధంగా సిద్ధంగా చేసి పెట్టుకోవాలి. ఉడిపి సాంబార్ పౌడర్ని తయారు చేయడం కోసం ప్యాన్లో ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, దాల్చిన చెక్క, మెంతులు, మిరియాలు, ధనియాలు దోరగా వేయించుకోవాలి. తర్వాత అరచెక్క మోతాదులో ఎండు కొబ్బరి తురుమును తీసుకోవాలి. వీటన్నింటినీ సన్నని మంట మీద మంచి సువాసన వచ్చేంత వరకు వేయించి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని చింతపండు రసాన్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ మనం సాంబార్ పుల్లగా లేకుండా చూసుకోవాలి. మనకు ఎంత సాంబార్ కావాలో అందుకు తగినట్లుగా చింతపండు నీళ్లను తీసుకోవాలి. ఇందులోకి గుమ్మడికాయ, పచ్చిమిర్చి, వంకాయలు, టమాటాలు, క్యారెట్, మునక్కాడలు, వీటితో పాటుగా కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించవచ్చు. ఉడిపి స్టైల్ సాంబార్లో ఉల్లిపాయని అస్సలు వాడటం లేదు. మామూలుగా మనం ప్రిపేర్ చేసే సాంబార్లో ఉల్లిపాయల్ని ఖచ్చితంగా వాడతాము. కానీ ఉడిపి స్టైల్ సాంబార్లో ఉల్లిపాయల్ని వాడకూడదు. బెల్లం కాస్త ఎక్కువగా 2 టేబుల్ స్పూన్ల మోతాదులో వేసి మూత పెట్టి 15 నిమిషాల సేపు సన్నని మంట మీద ఉడికించండి. ఇవి ఉడికే లోపల ముందు మనం వేయించి చల్లారబెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, ధనియాల మిశ్రమాన్ని ఎండు కొబ్బరి తురుము వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పల్చగా గ్రైండ్ చేసుకోవాలి. ముక్కలన్నీ ఉడికే లోపల ఈ విధంగా సాంబార్ పొడి మిశ్రమాన్ని ఇంకా కందిపప్పు మిశ్రమాన్ని సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఉడుకుతున్న చింతపండు రసంలో మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కందిపప్పు మిశ్రమాన్ని ఇంకా కొబ్బరి పేస్ట్ మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలపాలి. సాంబార్ చిక్కగా ఉంటే కొన్ని నీళ్లు పోసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత సగం మూత పెట్టి ఉడికించుకోండి. మూత కంప్లీట్గా మూయకుండా సగానికి మాత్రమే మూయండి.
ఇవి ఉడికే లోపల తాలింపు కోసం గిన్నెలో కొబ్బరి నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు వేసుకొని సాంబార్లో కలపండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని సన్నని మంట మీద 5 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉడిపి స్టైల్ సాంబార్ రెడీ. ఇక్కడ మనం చేసింది ప్యూర్గా టిఫిన్ స్టైల్ ఉడిపి సాంబార్. మీరు అన్నంలోకి చేసుకోవాలనుకుంటే బెల్లం, దాల్చిన చెక్కను తక్కువగా వేసుకోవాలి. నచ్చితే మీరు కూడా ఈ సాంబార్ని ట్రై చేయండి. నేను ప్రిపేర్ చేసిన ఉడిపి స్టైల్ సాంబార్ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.